Sangareddy జిల్లాలో గాలి నాణ్యత విషయంలో ప్రమాద గంటికలు మోగుతున్నాయా? పారిశ్రామిక ప్రాంతాల్లో విడుదలయ్యే కాలుష్యంతో గాలి నాణ్యత క్షీణిస్తోందా? ఘాటైన వాసనతో ఉన్న గాలిని పీల్చేందుకు జనం ఉక్కిరిబిక్కిరవుతున్నారా?
హైదరాబాద్ శివారు జిల్లాల్లో కాలుష్యం కోరలు చాస్తోంది. ఢిల్లీ తరహాలో గాలి నాణ్యత తగ్గిపోతుండడం ఆందోళన కలిగిస్తోంది. సంగారెడ్డి జిల్లాలో ఎయిర్ క్వాలిటీ దారుణంగా పడిపోతోంది. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ రికార్డుల ప్రకారం గాలి నాణ్యత ప్రమాదకర స్థాయిలో ఉన్నట్లు గుర్తించారు. సంగారెడ్డి, పటాన్చెరు, ఆర్సీపురం, గుమ్మడిదల, జిన్నారం, పాశమైలారంలో గాలి నాణ్యత ప్రమాదకరంగా మారింది. అయితే జిల్లాలో గాలి కాలుష్యానికి వేలాదిగా ఉన్న ఫార్మా, కెమికల్ ఫ్యాక్టరీలే కారణమన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. గడ్డపోతార, కాజీపల్లి, బొల్లారం, దోమడుగు, బొంతపల్లి, పాశమైలారం, హత్నూరు, గుండ్లమాచనూరు, సంగారెడ్డి, మారేపల్లి, సదాశివపేట, నందికందిలో భారీగా పరిశ్రమలు ఉన్నాయి. వీటికి తోడు రబ్బర్ పరిశ్రమలు కాలుష్యాన్ని వెదజల్లుతున్నాయి. అర్ధరాత్రి ఫ్యాక్టరీల నుంచి విడుదలవుతున్న రసాయనాలతో ఘాటైన వాసన వస్తుందని, ఊపిరి పీల్చుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందని స్థానికులు వాపోతున్నారు. చలికాలంలో ఈ సమస్య మరింత తీవ్రంగా ఉంటుందని చెబుతున్నారు.
సంగారెడ్డి జిల్లాలో సుమారు దాదాపుగా పద్దెనిమిది వందల నుంచి రెండు వేల పరిశ్రమలు ఉన్నాయి. అందులో అత్యధిక పరిశ్రమలు మొత్తం కూడా ఫార్మా కెమికల్ పరిశ్రమలే ఉన్నాయి. ఈ పరిశ్రమల యొక్క వ్యర్థ కాలుష్య పదార్థాలు మొత్తం కూడా గాల్లో కలిసిపోవాలి. అయితే ఇటీవల ఇప్పుడు మంచు ఇవన్నీ కూడా చలికాలంలో మంచు ఎక్కువ పెద్ద మొత్తంలో రావడంతో ఇది పైకి వెళ్లకుండా గాల్లోనే ఉండడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు, పెరిగిపోతూ ఉంది.
ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ ఏకధాటిగా ఒక వన్ అవర్ టూ అవర్స్ పాటు విచ్చలవిడిగా వాసనను వదిలివేయడం వల్ల ఈ పక్కనే ఉన్న ఈ గణపతి షుగర్ ఫ్యాక్టరీ వల్ల కూడా మాకు అనేక రకమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే వాటి నుండి పొల్యూషన్ రూపంలో ఈ చిన్న చిన్న తుంపర్లు కూడా మా ఇండ్ల మధ్యలో వాటర్లో పడడం కానీ, ఇండ్ల ముంగట ఏదైనా ఆరబెట్టుకుంటే వాటి పిండి పదార్థాల మీద పడడం అనేది జరుగుతుంది. అధికారులు చర్యలు తీసుకొని పొల్యూషన్ నియంత్రించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
సంగారెడ్డి జిల్లాలో పొగమంచు తీవ్రత మరింత పెరిగితే వాయు కాలుష్యం అదే స్థాయిలో ఉంటుందని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. గాలి నాణ్యత మరింత క్షీణిస్తే ఎయిర్ ప్యూరిఫైయర్లు వాడాల్సిన అవసరం వస్తుందేమోనన్న భయం స్థానికుల్లో మొదలయ్యింది. ఈ నెల పద్నాలుగున కంది ఐఐటి హైదరాబాద్ క్యాంపస్లో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్లో నూట అరవై ఏడుగా నమోదయ్యింది.
ఈ పొల్యూషన్ వల్ల చాలా ఇబ్బంది అవుతుంది, లేనిపోని రోగాలు వస్తున్నాయి. మా యొక్క గ్రామాల పరిధిలో కంపెనీలు ఉన్నాయి, బాగానే పొల్యూషన్ పరంగా చాలా ఇబ్బంది, శ్వాస పీల్చుకోలేని స్థితిలో పిల్లలము మేము కూడా ఇబ్బందికరంగా బాధపడుతున్నాము. దాని గురించి తగిన పొల్యూషన్ అధికారులు చర్యలు తీసుకొని దాన్ని స్పందించి నయం చేయగలరని కోరుకుంటున్నాం.
మొత్తంగా సంగారెడ్డి జిల్లాలో వాయు కాలుష్యం వేగంగా విస్తరిస్తోంది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు స్పందించి వాయు కాలుష్యం కట్టడికి చర్యలు తీసుకోవాలని జిల్లావాసులు కోరుతున్నారు.